బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్. ఈరోజు మల్కాజ్గిరి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సందర్భంగా మల్కాజ్గిరి మున్సిపల్ కార్యాలయంకి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా మన మల్కాజ్గిరిలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో చేపట్టిన ఇటువంటి ధర్నాలు, రాస్తారోకోల ఫలితంగా మున్సిపల్ అధికారులు స్పందించి ఎన్నో ఏర్పాట్లు చేసి ఇవాళ అంగరంగ వైభవంగా మన మల్కాజ్గిరిలో ఈ నిమజ్జన కార్యక్రమాలే కానీ, లేకపోతే ఈ గణేష్ నవరాత్రి పూజలే కానీ, మండప కార్యనిర్వాహకుల కోలాహలమే కానీ ఈరోజు మనం వాతావరణం చూస్తున్నాం. దీనికి గతంలో మా పెద్దలు కూడా ఎంతో కృషి చేసి వాళ్ళు సమయాన్ని ఇచ్చి మాకందరికి కూడా పని చెప్పి ఇట్లా చేయాలి అట్లా చేయాలని మన మమ్మల్ని అందరినీ వెన్నుండి నడిపించి ఈరోజు మల్కాజ్గిరిలో ఈ వాతావరణం నెలకొన్నది. ఇంకా నెల రోజుల వ్యవధిలో ముందస్తుగా వచ్చి మున్సిపల్ అధికారులకు మెమొరండం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా రానున్న నవరాత్రి గణేష్ నవరాత్రి ఉత్సవాల ఎటువంటి ఇబ్బందులు లేకుండా విలాసవంతమైన ఆహ్లాదకరమైన పండుగ వాతావరణం నెలకొల్పి పండుగల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా మండప కార్యనిర్వాహకులకు ఎటువంటి ఆటంకాలు ఎదురుకాకుండా ఇటువంటి కరెంటువే కానీ, రోడ్లే కానీ, చెట్ల కొమ్మల విషయంలోనే కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ అందరూ కూడా ముందుగా వచ్చేది మున్సిపల్ కార్యాలయంకే కాబట్టి ఈ మున్సిపల్ డి డీసీ గారిని కోరడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్తోని సమన్వయపరచుకొని ఈ నవరాత్రి ఉత్సవాలని అంగరంగ వైభవంగా జరపాలని మెమొరండం ఇవ్వడం జరుగుతుంది. ఒక పదిహేను ఇరవై రోజులు చూస్తాం. ఒకవేళ ఎటువంటి కార్యాచరణ చేపట్టకపోతే మళ్ళా మా సీనియర్లు మాకు నేర్పినట్టుగా రోడ్ల మీదకి వస్తాం, రాస్తారోకా చేస్తాం, రోడ్లు బంద్ చేస్తాం. ఖచ్చితంగా మంచి నీళ్లలో గణేష్ విగ్రహాల నిమజ్జనం జరపాలా. కరెంటు కరెంటు ఫీజుల గురించి కూడా కరెంటు డబ్బులు కట్టాలని చెప్పి మండప కార్యనిర్వాహకులను ఇబ్బంది పెట్టొద్దు. పోలీసులు కూడా నిమజ్జనం రోజు బ్యాండోళ్ళను కొట్టడమే కానీ ఇటువంటి కానీ ఏవి చేయొద్దని వాళ్ళకు కూడా సపరేట్గా మేము ఏసీపీ డీసీపీ లెవెల్లో కూడా ఒక మెమొరండం ఇవ్వడం జరుగుతుంది. అన్ని శాఖలకు కూడా మేము మెమొరండం ఇస్తాం. అందరి శాఖలతో కూడా సమన్వయంగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. శాఖలు సహకరించకపోతే మాత్రం ఉద్యమించడానికి కూడా వెనుకాడమని చెప్పి ఈ ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కార్పొరేటర్ శ్రవణన్న గారికి, అలాగే మా డాక్టర్ నరసింహన్న గారికి, మా గౌలికర్ ఆనందన్న గారికి, అలాగే మా పందుకొండ కిరణ్ అన్న గారికి, మా సంతోష్ అన్న గారికి, మా జైపాల్ అన్న గారికి, అలాగే నాతో పాటు గత ఆరు సంవత్సరాలుగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితిలో యాక్టివ్గా పనిచేసినటువంటి మా ఋత్విక్ అన్న గారికి, అఖిల్ అన్న గారికి, మరి అరవింద్ అన్న గారికి, మహేష్ గారికి, మరియు మా సూరజ్ అన్న గారికి అందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా కార్పొరేటర్ గారిని కూడా ఒక ఒక్క నిమిషం మాట్లాడండి అన్న ప్లీజ్.